నమస్తే, welcome to Satya for the people live T V. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, గత కొన్ని రోజులుగా, గత వారం రోజులుగా విశాఖపట్నాన్ని కుదిపేస్తున్న హత్య ఎమ్మార్వో హత్య కేసు సార్, సనపల రమయ్య ఎమ్మార్వో హత్య కేసు.
సనపల రమణయ్య గారు. ఓకే, ఇది విశాఖపట్నమే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ హత్య ఒక కుదుపు కుదిపింది.
అయితే అయితే ఈ హత్య వెనక ఈ హత్య వెనకాల అసలు ఏం జరిగి ఉంటుంది సార్? మీ యొక్క అభిప్రాయం ఏంటి సార్?
అయిపోయాం, మన అభిప్రాయంతో సంబంధం కాదు, కానీ కొన్ని వాస్తవాలు బయటికి వెలుగొచ్చిందనే మనం చెప్తున్నాము.
ఉమ్, సార్.
మన అభిప్రాయాలకు ఎప్పుడూ తావులేదు. అయితే ఈ ఈ అసలు కారణాలు చెప్పబోయే ముందు మాత్రం ఒక వ్యవస్థలో ఉండేటువంటి అవినీతి దీని గురించి మనం చెప్పుకోవాలి. ఫస్ట్ వన్, భారతీయుడు అని చెప్పి ఒక సినిమా వచ్చింది. భారతీయుడి సినిమాలో లంచం, కరప్షన్ అనేది ఎలా ఉంటుంది అని చెప్పేసి పూర్తిగా ఆ సినిమాలో చెప్పడం జరిగింది. అంటే అది ఒక్క సినిమానే కాదు, చాలా సినిమాలు వచ్చాయి. సినిమాలే కాదు, నిజ జీవితం కూడా జరిగే సంఘటనలే సినిమాలు తీస్తున్నారు. అవినీతి ఒక మర్రి చెట్టులాగా ఓడలు దింపుకొని ఎప్పుడైతే కిందకి దిగిపోయిందో దాన్ని నిరోధించేటువంటి వ్యవస్థ ఎప్పుడూ కూడా ప్రభుత్వ యంత్రాంగం తీసుకుంటుంది, ప్రభుత్వం తీసుకుంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రధానమైనటువంటి అంశంగా దీంట్లో కనబడుతోంది. ఇప్పుడు ఈయన విశాఖపట్నం లాస్ట్ పనిచేసింది విశాఖపట్నం రూరల్లో పనిచేశారు ఎంఆర్ఓగా, తర్వాత విజయనగరంకి ట్రాన్స్ఫర్ అయ్యారు.
ఉమ్,
బేసికల్గా ఆయన శ్రీకాకుళం నుంచి వచ్చారు. విజయనగరం బట్టుపల్లి అనుకుంటా ట్రాన్స్ఫర్ అయింది.
అవును సార్, అవును
శ్రీకాకుళం నుంచి ఈయన వచ్చి ఉన్నారు. కొమ్మాది దగ్గర ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నారు. అయితే ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ ఇష్యూ చెప్పుకుంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి కూడా మనం చెప్పుకోవాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారం పైకి సుందరంగా కనిపిస్తున్నా కూడా ఈరోజు దాంట్లో అంటే కష్టాలు, కన్నీళ్ళు, నష్టాలు అన్నీ ఉన్నాయి. ఎందుకంటే ఒక లేఅవుట్ వేయటానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళు కొన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఓన్ ఫండింగ్ ఉంటుంది, అంటే ఓన్గా వాళ్ళు వెంచర్స్ వేస్తారు, దాన్ని డెవలప్ చేసుకుంటారు. ఇంకా రెండో రకం రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఏంటంటే మార్కెటింగ్ మాత్రమే చేస్తాయి. అంటే వీళ్ళది ల్యాండ్ వీళ్ళది కాదు, లేకపోతే దానికి సంబంధించిన పెట్టుబడి కూడా వీళ్ళది కాదు. కేవలం మార్కెటింగ్ చేసిన దాని మీద వాళ్ళు ఇంత పర్సంటేజ్ అని చెప్పి తీసుకుంటారు. వాళ్ళు మార్కెటింగ్ పీపుల్ని పెట్టుకొని మార్కెటింగ్ చేస్తారు. రెండు రకాలైనటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలు మనకు ఉంటాయి. అందుకనే మార్కెటెడ్ బై, మ్యానుఫ్యాక్చర్డ్ బై చాలా ప్రోడక్ట్స్ నువ్వు చూస్తూ ఉంటావు.
అవును సార్.
మ్యానుఫ్యాక్చర్డ్ బై అంటే తయారు చేసింది ఒకళ్ళు, మార్కెటెడ్ బై దాన్ని మ్యానుఫ్యా మ్యానుఫ్యాక్చర్ చేసిన ప్రోడక్ట్ని మార్కెటింగ్ చేసేవాళ్ళు ఇంకోళ్ళు. నువ్వు ఎప్పుడైనా చూడు ప్రోడక్ట్స్లో కనబడుతుంది. రియల్ ఎస్టేట్ కూడా అంతే, ఓన్ వెంచర్సా లేదా మార్కెట్ చేసిన వెంచర్లా అని కూడా మనం కనుక్కోవాల్సిన పరిస్థితి ఈరోజు వచ్చింది. అయితే ఈ రియల్ ఎస్టేట్లో ఒకవేళ మార్కెటింగ్ చేయాలన్నా లేకపోతే దాన్ని వెంచర్లు తీసుకొని డెవలప్ చేయాలన్నా పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. కొంతమంది ఫైనాన్స్కి తెచ్చుకుంటారు. ఫైనాన్స్కి తెచ్చుకున్న తర్వాత దానికి వడ్డీలు కట్టాలి. వడ్డీలు కట్టి ఈ విఎంఆర్డిఏ, మనకి ఇక్కడ వచ్చేప్పటికి విఎంఆర్డిఏ అంటాం, శ్రీకాకుళం అయితే సుడా అంటాం, తిరుపతి అయితే తోడా అంటాం, హైదరాబాద్ అయితే హుడా అంటాం. ఇలా మనం చాలాసార్లు ఈ విషయాన్ని చెప్పుకున్నాం. ఇక్కడికి వీళ్ళు ఏంటంటే వాళ్ళ నామ్స్ ప్రకారం వాళ్ళు ఏంటంటే సైట్కి వచ్చి వాళ్ళందరూ కూడా పరిశీలిస్తారు. కొన్ని ఫ్యాక్టర్స్ వాళ్ళ చేతుల్లో ఉంటాయి. ఈ ఫ్యాక్టర్ ప్రకారం ఈ సాయిల్ ఎలా ఉంది, ఇది అగ్రికల్చర్ ల్యాండా, దీని అగ్రికల్చర్ ల్యాండ్ని వీళ్ళు కన్వర్షన్ చేశారా, తర్వాత దీని నుంచి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, పోడు భూములు ఏమైనా దీనికి సంబంధించి ఉన్నాయా, లేదా ట్రైబల్ నుంచి ఏమైనా దీని మీద అబ్జెక్షన్ ఉందా, ఇవన్నీ కూడా వాళ్ళు పరిశీలిస్తారు. పరిశీలించి లేకపోతే లోపల ఏమైనా వాటర్ సోర్సెస్ ఉన్నాయా, వాటర్ సోర్సెస్ ఉన్నటువంటి ల్యాండ్ని రియల్ ఎస్టేట్కి ఉపయోగించరు. ఇలాగ రకరకాల ఫ్యాక్టర్స్ని వాళ్ళు పరిశీలించి వాళ్ళు ఏం చేస్తారంటే అప్రూవల్ ఇస్తారు, లేఅవుట్ ప్లాన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత వీళ్ళు రోడ్లు డెవలప్ చేయాలి, డ్రైనేజ్ డెవలప్ చేయాలి, కరెంటు పెట్టించాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టించాలి, టెంపుల్స్ ఉన్న ప్లేస్లో టెంపుల్స్ కట్టాలి, పార్క్కి అలాట్ చేసినటువంటి పార్కులు అలాట్ చేయాలి. వాళ్ళు ఏవైతే చెప్తారో అవన్నీ కూడా అక్కడ డెవలప్మెంట్ చేసి చూపించాలి. డెవలప్మెంట్ చేసేటప్పుడు ఏంటంటే కొన్ని అందులో ఉండే కొంత పర్సంటేజ్, ఒక twenty percent twenty five percent ల్యాండ్ని వాళ్ళు మార్టిగేజ్ కింద విఎంఆర్డిఏ తీసుకుంటారు. మార్టిగేజీ ల్యాండ్స్ అది మనం ఏంటంటే రిజిస్ట్రేషన్ చేయడానికి అవ్వదు రిలీజ్ అయ్యేంత వరకు. అంటే ఈ డెవలప్మెంట్ అయ్యేంత వరకు కూడా మార్టిగేజ్ ల్యాండ్స్ని అమ్మటానికి కానీ రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ ఉండదు. కావాలంటే అడ్వాన్సులు వీళ్ళు తీసుకుంటారు, అడ్వాన్సులు తీసుకుని అగ్రిమెంట్ అవుతారు. అగ్రిమెంట్ అయిన తర్వాత ఈ ఇదంతా మార్టిగేజ్ రిలీజ్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళు కస్టమర్స్కి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తారు. అయితే మార్కెట్ మార్కెట్ మార్టిగేజ్ ల్యాండ్స్కి కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే కొంత టైం దొరుకుతుంది. మార్టిగేజ్ ల్యాండ్స్కి వాళ్ళు రిలీజ్ అవ్వడానికి కొంత టైం దొరుకుతుంది కాబట్టి కొంతమంది మార్టిగేజ్ ల్యాండ్స్ మీదే వాళ్ళు అగ్రిమెంట్ రాసి ఉంటారు. మార్టిగేజ్ రిలీజ్ అవ్వగానే అప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం, ఒక రెండు సంవత్సరాలు టైం దొరుకుతుంది అని చెప్పి వాళ్ళు కొంతమంది కస్టమర్స్ వెళ్తారు. ఈ ఇష్యూలో కూడా ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ, అతని పేరు సుబ్రహ్మణ్యం, అంతే కదా, సుబ్రహ్మణ్యమే కదా, అతను ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ నడుపుతున్నాడు. ఈ రియల్ ఎస్టేట్ కంపెనీ నడిపినప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి మార్టిగేజ్ ల్యాండ్స్ రిలీజ్ చేయవలసి ఉంటుంది. దానికి రిలీజ్ చేయాలంటే డెవలప్మెంట్ చూడాలంటే వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి స్థలంలో నేను చెప్పినటువంటి పార్కులు కానీ, లేకపోతే టెంపుల్ కానీ, లేకపోతే స్విమ్మింగ్ పూల్ కానీ, ఇలాంటివన్నీ ఏవైతే వాళ్ళు చెప్పారో వాటిని డెవలప్ చేసి రోడ్స్ అన్ని పక్కాగా ఉండి అన్నీ అయిన తర్వాత అప్పుడు ఎంఆర్ఓ సైన్ అవుతుంది. ఎంఆర్ఓ సైన్ అయిన తర్వాత అప్పుడు అధికృతమైనట్టు లెక్క. కాబట్టి ఇతను ఈ విషయంలో ఇప్పుడు నేను చెప్పాను కదా లంచం అని, మనకి అనధికారికంగా లేకపోతే అధికారికంగా ఎలాగైనా సరే వినవస్తున్న మాట ఏంటంటే ఒక యాభై ఏడు లక్షల రూపాయలు ఇతను డబ్బుల్ని సనపల రమణయ్యకి ముట్ట చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇది ఇదంతా కూడా చేసుకోవడానికి, సైన్లు చేసుకోవడానికి. అయితే ఇది ఈయన ఒక్కలే తింటారా అంటే అది ఏ వ్యవస్థలో కూడా సాధ్యం కాదు. ఇందులో చాలామంది ఉంటారు, చాలా రకాలంటే వాళ్ళు ఇందులో ఒక సిండికేట్ కింద ఏర్పడి ఉంటారు. ఎందుకంటే కింద స్థాయి ఉద్యోగులు ఉంటారు, పోలీసు అధికారులు ఉండొచ్చు, రెవెన్యూ దాంట్లో విఎంఆర్డీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఇందులో మన పలానా వాళ్ళు ఉన్నారు, పలానా వాళ్ళు లేరు అని మనం చెప్పలేం. కానీ ఒక వ్యక్తి చేసే పని అయితే కాదు ఇది, సిండికేట్గా ఏర్పడేటువంటి పని. ఇందులో రాజకీయ నాయకులు కూడా ఉండొచ్చు, ఎక్కడైనా రాజకీయ నాయకులు కూడా ఉండొచ్చు. ఎప్పుడైతే ఈ యాభై ఏడు లక్షల రూపాయలు ఇచ్చాడో ఇతను ఈ ట్రాన్స్ఫర్ అయింది, విజయనగరానికి ట్రాన్స్ఫర్ అయింది. విజయనగరానికి ట్రాన్స్ఫర్ అయినప్పుడు యాక్చువల్గా ఎలా ఉంటుందంటే పద్ధతి, ఇప్పుడు కొత్తగా ఇంకో అతను వస్తాడు ఎంఆర్ఓ. ఆ ఎంఆర్ఓకి వెళ్ళిపోయే ఎంఆర్ఓ చెప్తాడు, ఇదిగో నా దగ్గర ఈ పెండింగ్ వర్క్ ఉంది, ఈ సైట్లో సంబంధించి వీటికి నేను సైన్లు చేయలేదు, మనకు కొంత డబ్బు ముట్ట చెప్పారు. అంటే నీతిలో అవినీతి ఉన్నట్టు అవినీతిలో కూడా ఒక నీతి ఉంటుంది. అంటే డబ్బు తీసుకున్నప్పుడు పని చేయడం అనేది ఒక పని, అది అవినీతిలో నీతి అంటారు. కాబట్టి ఇందులో నేను పని చేయలేదు, ఈ డబ్బులు నాకు యాభై లక్షలు వచ్చాయి, నీకు నేను కొంత అప్పు చెప్తాను, నువ్వు ఈ సైన్ చెయ్యి అని చెప్పి అతను అడుగు ఉండాలి లెక్క ప్రకారం. అతను చెప్పినా అతను వినకపోవచ్చు, కొత్త అతను ఇవన్నీ వినకపోయి నిజాయితీగా వెళ్తూ ఉండి ఉండొచ్చు, అది మనం చెప్పలేము. అది ఏదేమైనా ఇతను ఎప్పుడైతే డబ్బులు తీసుకున్నాడో దీని మీద సైన్లు అయితే అవ్వలేదు. ఇతను విజయనగరం ట్రాన్స్ఫర్ అయిపోయాడు. విజయనగరం ఆ రోజే ఛార్జీ తీసుకున్నాడు. ఛార్జీ తీసుకున్న తర్వాత ఇతను ఏంటంటే ఎప్పుడైతే సైన్ అవ్వలేదో మళ్ళీ అక్కడికి వెళ్ళి కూడా అడిగినట్టు తెలిసింది. దాని మీద వాగ్వివాదం, అభిప్రాయ భేదాలు ఇవన్నీ వచ్చాయి. వచ్చిన తర్వాత ఈ హత్యకి ప్రధానమైన కారణం ఏంటంటే తను ఏదైతే ఫైల్స్ ఉన్నాయో ఆ ఫైల్స్ మీద సంతకం పెట్టలేదు అనేటువంటి ఒక కోపాన్ని ఈ హత్యకి దారితీసినటువంటి పరిస్థితులు వచ్చాయని చెప్పి కథనాలు వినిపిస్తున్నాయి. మనం మన ఛానల్ కానీ ఎప్పుడు కూడా అవినీతిని ప్రోత్సహించదు, అవినీతిని చేయమని చెప్పి మనం ఎప్పుడూ చెప్పము. నిజాయితీగా నిక్కచ్చిగా ఉండేట్టుగానే మనం ఈరోజు మన ఇంటర్వ్యూస్ ద్వారా చెప్తున్నాం. ఇందులో కూడా మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే అవినీతి చేయకూడదు, కరప్షన్కి వెళ్ళకూడదు. కరప్షన్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు కనుక ఇలాంటి ప్రమాదాలకు లోనవచ్చు, ప్రాణాలను బలుకోవచ్చు. ఇప్పుడు కనుక చూసుకుంటే నేను పరిశీలించిన దాని ప్రకారం రమణయ్య రమణయ్య చనిపోయారు, ఆయన ఆయన మీద అంత సింపతి రాలేదు.
అవును సార్.
ఎందుకంటే కరప్షన్ అలిగేషన్స్ ఉన్నాయి, నిజంగా తీసుకున్నారా తీసుకోలేదా ఇవన్నీ మనకు తెలియవు. బయటకు వినవలసిన మాటలనే మనం చెప్తున్నాం, అట అట అనే మాటలనే మనం చెప్తున్నాం. ఒకవేళ అదే నిజంగా జరిగినట్టయితే కరప్షన్ అనేది తప్పు అనే మనం చెప్తున్నాం. ఎప్పుడైతే ఇలా జరిగిందో ఈ వ్యాపార లావాదేవీల్లో ఈ రకమైనటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఒక్కోసారి నిజాయితీగా ఉన్న వాళ్ళు కూడా ఈ పరిస్థితి వస్తుంది.
నిజాయితీగా ఇప్పుడు డెవలప్మెంట్ అక్కడ జరగలేదు. నిజంగా రమణయ్య గారు అలాగైనా చేసి ఉండొచ్చుగా.
ఉమ్.
ఇప్పుడు కథనం ప్రకారం కాకుండా నిజంగా ఆలోచిస్తే ఆయన నిజాయితీగా కూడా వ్యవహరించి ఉండొచ్చుగా. ఇప్పుడు డెవలప్మెంట్ అవ్వనప్పుడు ఆయన మాత్రం సంతకం ఎలా పెడతారు? ఇప్పుడు పార్కులకి అలాట్ చేసిన స్థలం పార్కులకి అలాట్ చేయకుండా, టెంపుల్స్కి అలాట్ చేసింది టెంపుల్కి అలాట్ చేయకుండా మార్ట్గేజ్ ల్యాండ్స్ లేకపోతే ఇంకోటో ఇంకోటో నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లాంటివి ఎలా ఇష్యూ చేస్తారు? అలా కూడా జరిగి ఉండొచ్చు. ఏది ఏదైనా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో జరిగేటువంటి ఒక చట్టం, ఈ చట్టంలో అధికారులు కూడా బలవుతున్నారా అని అనిపిస్తుంది. అంతేకాదు వినియోగదారులు కూడా బలవుతారు. ఇప్పుడు వినియోగదారులు కూడా ఈ పంచాయతీ ల్యాండ్స్ ఉంటాయి, పంచాయతీ ల్యాండ్స్ అమ్ముతారు. అసలు పంచాయతీ ల్యాండ్స్ అమ్మినప్పుడు అది అది మాది పక్కాగా టైటిల్ డీడ్ సరిగా ఉందా లేదా చూసుకోరు. ఒకరికి అమ్మిన స్థలం ఇంకొకరికి అమ్మేస్తారు, డబుల్ రిజిస్ట్రేషన్స్ అవుతాయి. ఇలా జరిగినటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలు చాలా ఉన్నాయి ఉన్నాయి రియల్ ఎస్టేట్ కంపెనీలో డబుల్ రిజిస్ట్రేషన్స్ అయినవి చాలా ఉన్నాయి.
అవును సార్.
తర్వాత మనకి ఒక స్థలం చూపించి ఒక స్థలం రిజిస్ట్రేషన్ చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఎవరు కూడా ల్యాండ్ అంత పరిశీలించరు, సర్వేతో కొలిపించుకోరు. మనం అదే లాస్ట్ టైం కూడా మనం చాలాసార్లు చెప్పాం, ఒక ప్రైవేట్గా ఒక స్థలాన్ని కొనేటప్పుడు సర్వేయర్ పాత్ర చాలా కీలకమైంది. సర్వేయరు ఆ డాక్యుమెంట్స్ ప్రకారం ఫీల్డ్ మెషినరీ బుక్ అని ఉంటుంది, ఎఫ్ఎంబి అంటారు. ఈ ఫీల్డ్ మెషినరీ బుక్ తీసుకొని ఇప్పుడు జీవీఎంసీ ఉంది, జీవీఎంసీలో సర్టిఫైడ్ సర్వేయర్స్ ఉన్నారు. అలాగే విఎంఆర్డీకి సర్టిఫైడ్ సర్వేయర్స్ ఉన్నారు, గవర్నమెంట్ సర్వేయర్స్ ఉన్నారు, వాళ్ళని తీసుకోవచ్చు. లేకపోతే ప్రైవేట్గా అధికృతం పొందినటువంటి, గుర్తింపు పొందినటువంటి సర్వేస్ని తీసుకోవచ్చు. వాళ్ళని తీసుకెళ్ళి ఒక ల్యాండ్ కొనేటప్పుడు ఆ ల్యాండ్ టైటిల్ డీడ్ ప్రకారం అక్కడ అదే కొలతలు ఉన్నాయా లేదా అని కూడా పరిశీలించుకోవచ్చు. చాలామంది స్థలం కొనేస్తారు, కొనేసిన తర్వాత ఆ స్థలం అక్కడ ఉండదు, వేరే స్థలం అయి ఉంటుంది. తర్వాత తిరుగుతూ ఉంటారు ఎంఆర్ ఆఫీసుల చుట్టూ. ఎంఆర్ఓ ఏం చేస్తారు, స్వాధీనత తీసుకురమ్మని అడుగుతారు. స్వాధీనత అంటే ఏంటి? ఆ స్థలంలో కనుక వేరే వాళ్ళు కనుక్కుంటే వెంటనే దానికి ఎప్పుడు ఇవ్వరు. ఆ స్థలంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు అగ్రికల్చర్ ల్యాండ్ అయితే వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారనుకో, ఓనర్కి వెంటనే దాన్ని స్వాధీనత ఇవ్వరు. స్వాధీనత ఎవరికైతే ఉంటుందో వాళ్ళకే మెయిన్ ఇంపార్టెంట్ క్రైటీరియా ఉంటుంది. ఇది పెద్ద ప్రాసెస్ ఇది. కాబట్టి అసలు మన సైట్ కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కస్టమర్లు కూడా తీసుకోకపోవటం కూడా ఒక విధంగా ఈ డిస్ప్యూట్స్కి కారణం. అయితే సాంపల రమణయ్య విషయంలో మాత్రం కరప్షన్ ఎలిగేషన్స్ అయితే వచ్చాయి.
అవును సార్.
కరప్షన్ ఎలిగేషన్స్ రావటం వల్ల ఈ హత్యకి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ నడుపుతున్నటువంటి అతను దీన్ని ముందుకి, అంటే ఇలాంటివి జరుగుతున్నాయా లేదా అని పక్కన పెడితే అవినీతిని ప్రోత్సహించకూడదు, అవినీతిని ప్రోత్సహించకూడదు, అవినీతికి పాల్పడకూడదు.
అంతే సార్.
ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. అది కనుక లేని పక్షంలో ఏ కంపెనీ అయినా సరే సర్వైవల్ అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఏది ఏమైనా ఇది ఇదే కాదు, హైదరాబాద్లో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. హైదరాబాద్లో బహుశా ఒక సంవత్సరాల అలాగైతే ఒక ఎంఆర్ఓని ఒక రైతు వెళ్ళి పెట్రోల్ పోసి కాల్ చేశాడు.
ఓకే
మనం దాన్ని సపోర్ట్ చేయం, అలా చేయకూడదు కూడా. కానీ ఆ రోజుల్లో ఆ ఉదంతం కూడా చాలా వెలుగులోకి వచ్చింది. ఎంఆర్ఓ ఇష్యూలోనే జరిగింది కూడా అలాగా.
ఓకే
కాబట్టి ఎంఆర్ఓలు విషయంలో ఎక్కువగా ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకంటే ఈ రియల్ ఎస్టేట్ లావాదేవీలు ఉండబట్టి. ఏదైనా అది సామరస్యంగా పరిష్కరించుకోవాలి.
అంతే sir.
ప్రభుత్వ వ్యవస్థ ఉంది, గ్రీవెన్స్ సెల్ ఉంది, స్పందన ఉంది, ఇలాంటి వాటికి వెళ్ళాలి తప్ప చట్టాన్ని తీసుకో తీసుకొని ఇలా రాడ్లు పెట్టి కొట్టేసి చంపేయడం అనేది చాలా అమానుష్యం. మనమైతే ఈ సంఘటన ఖండిస్తున్నాం. కాబట్టి ఆ కరప్షన్ అనేది ఉండకూడదు, అది మనం కోరుకునేది Mahesh.
Thank you sir, చక్కగా చెప్పారు. Thank you sir.
Thank you.